Hi friends, welcome back to Itlu mana kitchen. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయ పచ్చడిని ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. అలాగే ఈ ఉసిరికాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడ నేను ఉసిరికాయలు హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ వరకు మాత్రమే మెజర్మెంట్ చెప్పాను. మీరు కావాలనుకుంటే 1 కేజీ వరకు కూడా చేసుకోవచ్చు. దీనికి డబుల్ తీసుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే అవి బాగా వేగిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు ఎక్కువసేపు వేయించుకోకూడదు, ఒక 2 మినిట్స్ వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని కూడా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకొని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చడికి సరిపడా వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని కొన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, ఇంకొన్ని కారంలో కలుపుకోవడానికి ఉంచుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఉసిరికాయలు ఫ్రై చేసుకోవాలి. దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనెను యూస్ చేస్తున్నాను. మీరు వేరే మీకు ఏది నచ్చితే ఆయిల్ యూస్ చేయొచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయలని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడి చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఉసిరికాయలు కొన్ని కొన్నిగా వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోకూడదు. అలా చేస్తే దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచి తీసేయాలి. ఇలా వేయించుకున్న ఉసిరికాయలన్నీ పక్కన పెట్టుకోవాలి.
ఇలా అన్ని ఉసిరికాయల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా పేస్ట్ చేసిన వెల్లుల్లిని కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను ఆఫ్ చేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే అది మాడిపోతుంది. లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కాసేపు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 3 మ్యాంగో మిర్చి పౌడర్ని యూజ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చింది యూజ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పొడిల్ని పక్కన పెట్టుకోవాలి. అదే కప్లో 1 కప్ వరకు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇది తర్వాత 1 కప్ వరకు, ఒక హాఫ్ కప్ వరకు సాల్ట్ కూడా వేసుకొని బాగా కలపాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలని కూడా ఇందులో వేయాలి. ఇలా ఉసిరికాయలన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం తాలింపు వేసి పక్కన పెట్టుకున్న ఆయిల్ చల్లారిన తర్వాత మనం ముందుగా తాలింపు పెట్టుకున్న ఆయిల్ చల్లారిన తర్వాత ఇందులో పోసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ ఒక బాక్స్లో తీసి దీన్ని స్టోర్ చేసుకోవాలి. తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ తీసి కలుపుకోవాలి. అప్పుడు సాల్ట్ ఏమన్నా తక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి. అలాగే మీకు ఆయిల్ కూడా తక్కువగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చగా చేసి చల్లారిన తర్వాత పోసి కలపాలి. ఇప్పుడు నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ అయ్యింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయ పచ్చడి రెడీ అయింది. అలాగే లాస్ట్లో లేదంటే మార్నింగ్ అయినా కానీ ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి రసాన్ని తీసుకోవాలి. దీన్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉసిరికాయలు చేదుగా వగరుగా ఉంటాయి కాబట్టి నిమ్మకాయ రసాన్ని యాడ్ చేయడం వల్ల దాని రుచి మారిపోతుంది. నెక్స్ట్ డే మీకు సాల్ట్ తక్కువగా అనిపిస్తే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. Like, share, subscribe my channel. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.